అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ సమాజంలో పెళ్ళి అనే బంధం ఎంతో పవిత్రమైంది, నిజమే కదా? అనవసరమైన గర్వాలకు పోయి ఆ బంధాలను తెంచుకోవద్దు. చెప్పుడు మాటలు విని అపార్థం చేసుకుని మీ బంధాన్ని దూరం చేసుకోకండి. ఒక వ్యక్తితో ఎంతో పవిత్రంగా ఏడడుగులు నడిచినప్పుడు ఏడు జన్మలు తోడు ఉండకపోయినా కానీ ఈ జన్మలో అయినా సరే ఒకరినొకరు అర్థం చేసుకుని ఆనందంగా జీవించండి. పెళ్ళంటే నూరేళ్ల పంట అని పెద్దలు అంటూ ఉంటారు. కాదు కాదు నూరేళ్ల వంట అని ఆడవాళ్ళు అంటారు. కాదు కాదు నూరేళ్ల తంట అని మగవాళ్ళు అంటారు. నవ్వుకోవడానికి ఇలా ఎన్ని చెప్పుకున్నా కానీ చూసేవారికి మాత్రం పెళ్ళంటే కన్నుల పంటలా జీవించగలిగితే ప్రతి ఇల్లు కూడా స్వర్గానికి చిరునామా అవుతుంది. నిజమే కదా? గుర్తుంచుకోండి. ఒక స్త్రీ యొక్క అంతులేని ప్రేమకి సరితూగే ప్రేమని ఇవ్వడం ఏ మగవాడికి సాధ్యం కాదు. కానీ ఒక స్త్రీ యొక్క అంతులేని ప్రేమని పొందాలంటే మాత్రం మగవాడు పెట్టి పుట్టాలి. కాదంటారా? మీరే చెప్పండి. ఒక ఆడదానిలో నిజమైన ప్రేమంటే మీరు అనుకునే ఆకర్షణ కాదు, మీరు అనుకునే అందమూ కాదు, అలానే మీరు అనుకునే మోహము కాదు. వీటన్నిటికీ కూడా అతీతమైంది స్త్రీ అంటే. ప్రేమించేది స్త్రీ అంటే లాలించేది స్త్రీ అంటే ఈ ప్రపంచం మొత్తాన్ని తన ఒళ్ళో జోకొట్టేది స్త్రీ అంటే. తనపై ఎన్ని అఘాయిత్యాలకు పాల్పడుతున్నా కానీ మగవాడికి మరో అవకాశాన్ని ఇచ్చేది స్త్రీ అంటే. ఈ విశ్వమంతటిని కని తన కళ్ళల్లో పెట్టుకుని పెంచి పోషించేది. అలాంటి స్త్రీ ఏ ప్రేమ లేకుండానే ఇంతటి విశ్వాసానికి, ఇంత విశ్వానికి జన్మనిచ్చిందంటారా? మీరే చెప్పండి. ఇక కొందరు అభాగ్యులు అంటారు, ఆడదాని ప్రేమ అబద్ధమా? ఈ సృష్టిలో కేవలం ప్రేమ అనేది మాత్రమే నిజం, మిగతావన్నీ కూడా అబద్ధాలే, గుర్తుపెట్టుకోండి. ఇక అది కూడా కేవలం ఒక భార్యకు భర్త సాంగత్యంలో, భర్తకు భార్య సాంగత్యంలో మాత్రమే దొరుకుతుంది నిజమైన ప్రేమ. దాన్ని గుర్తించగలిగితే చాలా మంచిగా ఉంటుంది, లేదంటే నరకంగా ఉంటుంది. తన ప్రేమంటే పరమ నక నరకంగానే కనబడుతుంది. ప్రేమలోని మాధుర్యాన్ని అర్థం చేసుకోండి. ఇక ఒక అర్థవంతమైన జీవితాన్ని ప్రశాంతంగా జీవించండి. అసలు ఈ ప్రపంచంలో అన్నిటికన్నా మహత్వపూర్వమైన తత్వం ఏమిటి? మొదటిది సమయం. జన్మ జన్మ నుండి మృత్యు వరకు ఈ ఇదే సమయం కదా జీవితం. ఇక రెండవది జీవితం. ఇందులో మనం ఆ సమయాన్ని ఉపయోగించుకుంటాం. చాలా గొప్ప గొప్ప పనులు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. తరతరాలకు వస్తున్న సంస్కృతి ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అసలు ఈ ప్రపంచంలో ఒక మహత్ కార్యాన్ని చేయడానికే ప్రయత్నిస్తూ ఉంటాం. ఇక మూడవది ధనం. ఈ ధనాన్ని ప్రతి ఒక్క వ్యక్తి కూడా పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ మూడు తత్వాల్లో ఒక సారూప్యత, ఒక సమానత్వం ఉంటుంది. అది ధనమైనా లేక సమయమైనా లేదా జీవితమైనా సరే. ఇక ఆ సమానత్వం ఏమిటంటే, మీరు దీన్ని ఉపయోగించడం మొదలు పెట్టకపోతే అది తగ్గిపోవడం మొదలవుతుంది. ఒకవేళ మీరు ఉపయోగించడం మొదలు పెడితే ఇక అప్పుడు అది పెరగడం మొదలవుతుంది. దీన్ని చేతిలో గట్టిగా పట్టుకోవాలని ప్రయత్నిస్తే ఇక అప్పుడు అది చేజారిపోతుంది. కానీ ఒకవేళ మీరు దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం మొదలు పెడితే అప్పుడు ఎలాంటి పనులు మొదలవుతాయంటే, ప్రపంచంతో పాటుగా వచ్చే చెడు వల్ల కూడా మీకు మంచే జరుగుతుంది. ఒకవేళ ఏదైనా నేర్చుకోవాలి అంటే ముందు దాన్ని జాగ్రత్త చేయండి. దాన్ని ఉపయోగించుకోవాలా లేదా జాగ్రత్త పరుచుకోవాలా అని అర్థమైంది కదా. గుండెల నిండా మంచితనాన్ని నింపుకున్న వారికి ఎందరు హాని పె హాని తలపెట్టాలని చూసినా వారి మంచితనమే వారికి అండగా ఉంటుంది. హృదయంలో నిజాయితీ ఉన్నప్పుడు ఆ అందం తప్పకుండా వ్యక్తిత్వంలో కనబడుతుంది. ఇక అలాంటి వ్యక్తిత్వమే జీవితానికి అందమైన బాటలు వేస్తుంది. నిజమే కదా. చదువుకున్న ప్రతి ఒక్కరూ సంస్కారులు కాదు, చదువులేని వారు మూర్ఖులు కాదు, సంస్కారహీనులు కాదు. ధన పేద భేదం లేకుండా అందరినీ గౌరవించగలిగే వారే మంచి సంస్కారవంతులని తెలుసుకోండి. జాగ్రత్త. మనసును స్వాధీనపరుచుకున్న వారికి తన మనస్సే బంధువు అవుతుంది. ఇక జయించలేని వారికి మనస్సే ప్రబల శత్రువులాగా ప్రవర్తిస్తుంది. నువ్వు ఒకరిని మోసం చేస్తే అది నీతో పోయేది కాదు, నీ పిల్లలకు ఇంకా నీ తరువాత వాళ్ళకి కూడా శాపంగా మారుతుంది. గుర్తుపెట్టుకో.
అమృతం దొరికితే పంచుకునే వాళ్ళు దేవతలు. అదే అమృతం దొరికితే పిల్లలకి పెట్టేవాళ్లే తల్లిదండ్రులంటే. అసలు ఈ ప్రపంచంలో పూజించవలసిన తొలి దైవం తల్లిదండ్రులు. ఈ జీవితంలో ఒక మంచి రోజు ఏదైనా ఉందంటే అది ఈ రోజే. మంచి గుణం ఏదైనా ఉందంటే అది మన్నించే గుణమే. మనిషికి భయంకరమైన రోగం ఏంటో తెలుసా? అత్యాస. మనిషిలో నీచమైంది ఈర్ష, అసూయ, ద్వేషం. అసలు మనిషికి రాకూడనిది విరక్తి. మనిషిలో ఉండవలసింది ఓర్పు, ఇంకా బుద్ధి. మనిషి చేయకూడనిది ద్రోహం, చేయవలసింది సాయం. మనిషికి ఆపద తెచ్చేది అతివాగుడు. మనిషికి వదిలివేయాల్సింది వాదన, వదలకూడనిది స్నేహం. గుర్తుంచుకోవాల్సింది మనకు చేసిన మేలు. నిజమే కదా? మనల్ని మోసం చేసే మార్గాలు వంద నేర్చుకోవడం కంటే కష్టపడే మార్గం ఒక్కటి నేర్చుకుంటే చాలు. నువ్వే కాదు, నిన్ను నమ్ముకున్న వారు కూడా సంతోషంగా ప్రశాంతంగా జీవించగలరు. గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? Thanks for watching friends.